Hello brothers and sisters, welcome to AP Schemes News channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది జరుగుతోంది. అంటే గతం నుంచి జరిగింది వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే, కానీ ఇప్పుడు తాజాగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని ఈ నెల 25 వరకు కూడా టైం ఇచ్చారు. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే పేరును కౌశలం సర్వేగా మార్చడం జరిగింది. ఈ కౌశలం సర్వే అనేది ప్రస్తుతానికి జరుగుతూ ఉంది. సెప్టెంబర్ 15వ తారీఖు వరకేమో సమయం అయితే ఇచ్చారు. ఈ ఆగస్టు 25తో పూర్తయిపోతుందన్నారు. మరి మళ్ళీ కూడా ఇంకా చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉండడంతో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేను పెంచడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి తాజాగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటూ ఉన్నారో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వారందరికీ కూడా ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అని అనుకుంటే లైక్ చేయండి వీడియోని ముందుగా. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక అంతేకాకుండా మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి వీడియోను కూడా మీరు చూడాలి. దాంతోపాటుగా ఏదైనా సరే వీడియో చేయలేనటువంటి వాటిని నేను అప్డేట్స్ రూపంలో మీకు వాట్సాప్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. దయచేసి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. ప్రతి అప్డేటు కూడా అందులో కూడా వస్తాయి. ఏదైనా ఇంపార్టెంట్ లింక్స్ కానీ, మనకు కొత్త పెన్షన్లు వచ్చినప్పుడు లిస్టులో చెక్ చేసుకోవడం కానీ, ఇట్లా అనేక రకాలుగా అందులో వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లింక్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, దాంట్లో జాయిన్ అయిపోండి మన వాట్సాప్ ఛానల్లో Ap Schemes News అనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది జరుగుతూ ఉంది. దీనిని ఇప్పుడు కౌశలం సర్వే అంటారు. ఈ కౌశలం సర్వే అనేది జరుగుతూ ఉంది. మరి కౌశలం సర్వేలో 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా, అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ, ఆ పైన హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే మనకు ఇంకా పెద్ద చదువులు చదువుకుని ఉన్నా కానీ మీరు ఇక్కడ ఈ యొక్క కౌశలం సర్వేలో మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మరి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు ఆసక్తి ఉంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మరి చాలామంది వెరిఫికేషన్ జరుగుతుంది, డాక్యుమెంట్లు అడుగుతున్నారు అని చెప్పారు. అదంతా ఏం లేదు, మనకి సర్వేని పొడిగించడం జరిగింది. మరి వచ్చే నెల సెప్టెంబర్ 15వ తారీఖు వరకు కూడా ఈ కౌశలం survey, work from home survey అనేది జరుగుతుంది. మరి ఇందులో ఎవరికైతే డిగ్రీ ఆ పైన క్వాలిఫికేషన్ ఉందో, అంటే 10th తర్వాత ఇంటరు, ఇంటర్ తర్వాత డిగ్రీ, ఇట్లా వారు చదువుకున్నటువంటి చదువును బట్టి వారికి ఉద్యోగాలు అనేది కల్పిస్తారంటే వారికి ముందుగా శిక్షణ ఇచ్చి ప్రభుత్వం తరపున తర్వాత వాళ్ళకి జాబ్స్ అనేటివి కేటాయిస్తారనమాట. మరి ఇట్లా చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి 2778 పోస్టులకు మన ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇవి ప్రభుత్వ ఉద్యోగాల కింద కాకుండా అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు పరంగా ఇక్కడ ఈ పోస్టులు అనేటివి మనకు విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దాదాపు 35,000 రూపాయల వరకు కూడా జీతం అందే అవకాశం ఉంటుంది ఈ ఉద్యోగానికి కనుక మీరు సెలెక్ట్ అయితే. కానీ పర్మనెంట్ కాదు, తాత్కాలిక పోస్టులు అనమాట ఇవి. అంటే టెంపరరీ కాంట్రాక్టు లేదా అవుట్సోర్సింగ్ కింద ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. మరి ఒక 1378 సచివాలయాల్లో ఏమో ఒక 995 పోస్టులను అదనంగా కూడా మంజూరు చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఇట్లా ఇప్పటికే విడుదల చేసినటువంటి ఈ 2778 సచివాలయ ఉద్యోగాలకు ఇక్కడ ఎవరైతే ఈ కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్టర్ చేసుకుని డిగ్రీ ఆ పైన విద్యా అర్హత కలిగి ఉన్నటువంటి వారికి మొదటి ప్రాధాన్యతనిచ్చి ఈ యొక్క సచివాలయ ఉద్యోగాలను వారికి కేటాయించే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి దీనికి సంబంధించి మనకు చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి దీనికి ఒక జీవో అనేది పాస్ చేసి మనకు ఈ సెప్టెంబర్ 4న కేబినెట్ మీటింగ్ ఉంది. అందులో నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఎవరైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్టర్ చేసుకున్నారో వారికి ఈ డిగ్రీ పైన విద్యార్హత ఉంటే కనుక ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి ఎంపిక చేయబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే చెప్పింది. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు మీరు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఇంకా పాల్గొనకుండా ఉంటే, మీరు ఉద్యోగం ఏదో ఒక ఉద్యోగం మాకు కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అధికారిని కలిసి మీరు ఈ యొక్క కౌశలం సర్వేలో పాల్గొనండి. మీ విద్యార్హతను బట్టి అక్కడ మీరు రిజిస్టర్ అనేది చేసుకోండి. చేసుకుని దాని ద్వారా మీరు ఏదో మీకు వచ్చేటువంటి మీకు సూట్ అయ్యేటువంటి ఉద్యోగాన్ని ప్రభుత్వం మీకు శిక్షణ ఇచ్చి దాని తర్వాత మీకు కల్పించడం జరుగుతుంది. మరి ఈ నెల 25తో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది పూర్తయ్యేది. కానీ ప్రభుత్వం ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళంతా కూడా ఆసక్తి చూపిస్తున్నారు రిజిస్టర్ చేసుకోవడానికి అని చెప్పేసి సమయాన్ని పొడిగించింది. మరి అందరూ కూడా ఉపయోగించుకోండి. గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే, ఇప్పుడు మనకు కౌశలం సర్వే. మనకి గతంలో కూడా రిజిస్టర్ చేసుకున్న వారికి కొంతమందికి ప్రభుత్వం గతంలో వెరిఫికేషన్ చేస్తుందని చెప్పారు. మరి ఇంకా తనిఖీలు ఎటువంటి వెరిఫికేషన్ చేయలేదు. మరి వెయిట్ చేయండి.
ఈ సర్వే అనేది పూర్తయిపోయిన తర్వాత మీకు అప్పుడు వెరిఫికేషన్కు పిలుస్తారు. అప్పుడు మీ డాక్యుమెంట్లు అనేది వెరిఫికేషన్ చేసి మీకు నిజంగా అర్హత ఉండి విద్యార్హత ఉంటే కనుక ఖచ్చితంగా ఈ సచివాలయ ఉద్యోగాలకు మిమ్మల్ని ఎంపిక చేస్తారు. ఇది మొదటి ప్రాధాన్యత కింద తీసుకుంటామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు ఎంత చదువు చదువుకొని ఖాళీగా ఉన్నా మీరు ఖచ్చితంగా ఈ కౌశలం సర్వేలో పాల్గొనండి. అలాగే త్వరలోనే ఏపీ ప్రభుత్వం నిరుద్యోగ భృతిని కూడా అమలు చేయబోతుంది. దీనికి సంబంధించి కూడా విధి విధానాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా 3000 రూపాయలు ఇచ్చేందుకు నిరుద్యోగ భృతి పథకాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి రెడీగా ఉండండి. మనకు విద్యార్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రస్తుతానికి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కౌశలం సర్వేలో పాల్గొనండి. మీకు కనుక నిజంగా అర్హత ఉంటే ప్రభుత్వమే ఉద్యోగాలను మీకు శిక్షణిచ్చి ఉద్యోగాలను కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఈ 2778 అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఈ కౌశలం సర్వేలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్టర్ అయినటువంటి వారికి కేటాయించేటువంటి అవకాశం ఉంది. మరి ఈ వీడియో మీకు నిజంగా ఉపయోగపడిందని నేనైతే అనుకుంటున్నాను. మరి ఇటువంటి వీడియోలు మీరు తెలుసుకోవాలి, ఇటువంటి వీడియోల ద్వారా మీరు మరింత సమాచారాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా మీరు మీ Ap Schemes News ఛానల్ను ఆదరించండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు మన ఛానల్ని ఆదరించి ఈ వీడియోస్ను లైక్ చేయండి. మీకు ఉపయోగపడింది, నచ్చింది అనుకుంటే ప్రతిదీ కూడా విత్ ప్రూఫ్తో నేను చేస్తూ ఉన్నాను. దయచేసి మాలాంటి వాళ్లకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే Ap Schemes News ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట వస్తుంది, దానిపైన నొక్కండి. మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆలని, మరి దానికి సంబంధించి ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకు వీడియోలో చెప్పలేనటువంటి కూడా వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. మరి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు మరిన్ని వివరాలను అయితే తెలుసుకోండి.